స్వతంత్రం అంటే స్వేచ్ఛ, అంటే బానిసత్వం లేకపోవడం, అందరూ సమానంగా ఆత్మగౌరవంగా బతకడం, అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఈ దేశంలో సమానంగా బతకడం. ఇది మన దేశానికి అసలైన స్వతంత్రం అంటే. మనకు స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అందరూ సమానంగా స్వేచ్ఛగా బతుకుతున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిన ఆనాటి బానిసత్వం, కులం పేరుతో అణచివేయడం, అంటరాని వారిగా చూడడం, మతం పేరుతో అణచివేయడం, ఊరి బయటకు వెలివేయడం మనం చాలా చూస్తూనే ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి మన స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాం? వాళ్ళు మనల్ని పీడిస్తున్నారు, అణచివేస్తున్నారని పన్నుల పేరుతో మన కష్టాన్ని దోచుకుంటున్నారు. మన దేశ సంపద, ధనం, ఖనిజాలు, బంగారం అంతా కొల్లగొట్టుకొని పోతున్నారు. ముఖ్యంగా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని మనల్ని నిట్ట నిలువుగా దోచుకుంటున్నారు. ఎదురు తిరిగితే చంపేస్తున్నారు. అందమైన ఆడపడుచులు వాళ్ళ కంటపడితే రాబందుల్లాగా, తోడలిలాగా మీద పడి వీళ్ళని రేపులు చేసి అతి క్రూరంగా చంపేస్తున్నారు. సో వాళ్ళు పెట్టే హింసలకు విముక్తి పలకడం కోసం మనం యుద్ధం మొదలుపెట్టినాం. కొన్ని రోజులు ఎదురు తిరిగి పోరాటం చేసి రక్తాన్ని చిందించి అయినా సరే స్వతంత్రాన్ని తెచ్చుకుందాం అనుకున్నాం. అట్లా చాలామంది మన దేశ స్వతంత్ర అమరవీరులు ప్రాణాలు త్యాగం చేశారు. మరికొంతమంది అహింస మార్గంలో స్వతంత్రం కోసం పోరాడారు. స్వతంత్ర సమరవీరులు అండ్ మహానుభావుల కృషి వల్ల, వాళ్ళ ఫలితంగానే, వాళ్ళు చేసిన కృషి ఫలితంగానే మనం స్వతంత్ర దేశంగా ఈ దేశం నడిబొడ్డున మన జెండా ఎగరవేస్తున్నాం. ప్రతి ఒక్కరం గుండెలు చించుకునేలా జాతీయ గీతం పాడుకుంటూ జై భారత్, భారత్ మాతాకి జై అంటూ ఉవ్వెత్తున నినాదాలు చిందిస్తున్నాం. అంతా బాగుంది. ఆ రోజు ఏ కాజు కోసమైతే కొందరు మహానుభావులు ప్రాణాలు, జీవితాలు త్యాగం చేసినారో, ఈ రోజు వాళ్ళు కోరిన స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థిక అభివృద్ధి సాధించమంటారా? నాకైతే జీరో అనిపిస్తుంది. స్వతంత్రం రాకముందు కొన్ని జాతులు, కొన్ని కులాల వాళ్ళు అప్పుడు ఏ బ్రతుకు బతికినారో ఇప్పుడు కూడా అలానే బ్రతుకుతున్నారు. వాళ్ళ జీవన ప్రగతిలో ఎలాంటి మార్పు లేదు. ఇప్పటికీ కొందరు ఆకలి చావులతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికీ కొందరు కాలే కడుపులతో అలమటిస్తున్నారు. ఇప్పటికీ కొందరు అణచివేతకు గురవుతున్నారు. ఇప్పటికీ కొందరు మనల్ని గుడిలోకి కూడా రాణిస్తలేరు. గుడిలోకి వస్తే దాడులు చేస్తున్నారు. అవసరమైతే ప్రాణాలు కూడా తీస్తున్నారు. ఈ దేశంలో రాష్ట్రపతి గారు కూడా కులం తక్కువ అనే నెపంతో అతన్ని గుడి బయటనే నిలబెట్టారు. ఆ రోజు ఆ గుడులు కట్టింది ఇప్పుడు అంటరాని వారిగా గుడి బయటకు నెట్టివేయబడుతున్నారు. వాళ్ళే వాళ్ళే మన తాతలు, మన ముత్తాతలు, ఈ దేశ మూలవాసులు, ఈ దేశం, ఈ సంపద పైన ఖచ్చితమైన హక్కున్న వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశ సంపదని దోచుకుంది నిజమే, ఒప్పుకుందాం మనం. కానీ వాళ్ళు ఒక ఇరవై శాతం మన దేశానికి మేలు చేసిరని చెప్పుకోవాలి. వాళ్ళు బడులు స్థాపించిర్రు, చదువు చెప్పిర్రు, కులం పేరుతో జరుగుతున్న దాడులను అణచివేసిర్రు. మన దేశంలో కొందరు మహానుభావుల కృషి, పోరాట ఫలితం వల్ల ఆడవాళ్ళకు కూడా చదువుకునే హక్కు కల్పించారు. రైళ్లు తెచ్చిర్రు, సముద్రదారుల్ని సుస్థిరం చేసిర్రు, కొన్ని జల ప్రాజెక్టులు కూడా కట్టిరు వాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి.
కానీ కొన్ని వందల సంవత్సరాల పూర్వం ఆర్యులు కూడా మన దేశానికి వలస వచ్చారు. ఈ ఆర్యుల దోపిడీ కింద బ్రిటిష్ వాళ్ళ దోపిడీ చాలా నిమిత్తమనే చెప్పుకోవాలి. బ్రిటిష్ వాళ్ళు మనల్ని హింసలు పెట్టిన దానికన్నా ఆ ఆర్యులు పెట్టిన హింసే చాలా ఘోరమైంది. మనువాద అనే పేరుతో ఎంతో హింస, ఎంతో దోపిడీ, ధన మాన ప్రాణ దోపిడీ ఎంతో జరిగింది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఒకప్పుడు కొందరు స్వేచ్ఛగా తిరగడానికి తిండికి అనర్హులు, ఒకప్పుడు కొందరు గాలి పీల్చుకోవడానికి కూడా అనర్హులు, ఒకప్పుడు కొందరు దారి పొంట స్వేచ్ఛగా నడవడానికి దాహమేస్తే గుప్పెడి నీళ్లతో గొంతుతో తడుపుకోవడానికి కూడా అనర్హులు. వాళ్ళని అనర్హులుగా చేశారు ఈ మనువాదులు. కొందరి త్యాగఫలం పుణ్యఫలం వల్ల ఈ బ్రిటిషర్స్ విషపు కోరల నుంచి తప్పించుకున్న మనం కానీ ఇప్పటికీ ఈ మనువాదుల విషపు కోరల నుంచి తప్పించుకోలేకపోతున్నాం. ఒకప్పుడు తిండి లేక చచ్చినాం, నీళ్లు లేక చచ్చినాం, వెట్టి చాకిరీ చేసి చచ్చినాం, ఇస్తు కట్టలేక చచ్చిపోయినాం, ఎదురుగా నడిచినా చచ్చినాం, ఎదురు తిరగబడితే కూడా చచ్చినాం, తల దించుకొని చచ్చినాం, తల పైకెత్తినా చచ్చినాం, పను చేస్తూ చచ్చినాం, పాట పాడుతూ ప్రశ్నించినా చచ్చిపోయినాం. కొందరు జాతి పితామహులు, మహనీయులు ఈ పీడిత వర్గం కోసం పోరాడి మనువాద రక్కస గద్దలను కూకటి వేళ్లతో కూల్చివేస్తే కాస్త కూస్తో అక్షరగానం, తిండి బట్ట కట్టుకొని ఆత్మగౌరవంగా ఇప్పుడు బతుకుతున్నాం మనం. గట్టిగా చెప్పాలంటే నూట నలభై కోట్ల భారత జనాభాలో వంద కోట్లకు పైగా ఉన్న ప్రజలకు ఇప్పుడు పూర్తి స్వతంత్రం రాలేదనే చెప్పుకో. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఏ వర్గం వద్ద అయితే ధనం ఉన్నదో, పదవులు ఉన్నాయో, అధికారం ఉన్నదో ఇప్పటికీ స్టిల్ రెండు వేల ఇరవై ఐదులో కూడా వాళ్ళ దగ్గరనే అన్నీ ఉన్నాయి. స్వతంత్రం రాకముందు అడక్క తినే వాళ్ళు ఇప్పటికీ అడుక్కు తింటూనే ఉన్నారు. అప్పుడేమో తెల్లవాళ్ళు దోచుకున్నారు, ఇప్పుడు మన వాళ్ళు దోచుకుంటున్నారు. ఇంకా మత కుల తారతమ్యాలు పోనే పోలేదు. మనకంటే చిన్నవాడైన అధిక కులంలో పుట్టాడని ఇదొక్క కారణంతో, తన అధిక కులంలో పుట్టాడన్న ఒక కారణంతో మనల్ని తక్కువ కులాల వాళ్ళని రారా పోరా ఒరే అని పిలుస్తున్నారు. అదే మనం వయసులో వాళ్ళకంటే పెద్దయిన వాళ్ళను మనం రెస్పెక్ట్ అనే పేరుతోటి అన్న లేదా తమ్ముడు లేకపోతే పేరు పెట్టి పిలవాల్సి వస్తుంది. ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలంటే అందరూ సమాన స్థాయిలో బతకాలి. అలా బ్రతకాలి అంటే చదువులో, సంపదలో, అధికారంలో సమానత్వం రావాలి. కొందరేమో రిజర్వేషన్లు తీసేయాలంటారు. ఓకే, తీసివేద్దాం. ఆ తీసేసే ముందు దేశ సంపదను, ఈ ధనికుల దగ్గర ఉన్న సంపదను, ఈ భూములను సమానత్వం చేయాలి. అప్పుడు రిజర్వేషన్లు తీసేద్దాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. నిజమైన స్వతంత్రం ఎప్పుడు వస్తుందంటే ఈ దేశ ప్రథమ పౌరుడి నుండి ఈ దేశం యొక్క చివరి పౌరుడు కూడా స్వేచ్ఛగా పరిపూర్ణంగా బతుకుతాడో అప్పుడే అప్పుడే ఈ దేశానికి నిజమైన స్వతంత్రం అని చెప్పుకోవాలి. జై భారత్, జై భీమ్. Thank you so much. మీరేమనుకుంటున్నారు ఈ స్వతంత్రం గురించి ఒకసారి మీ కామెంట్లలో మీరేమనుకుంటారో కామెంట్ల రూపంలో కూడా తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ ప్రతి ఒక్కటి మీరు చూడాలంటే బెల్ ఐకాన్ కొట్టండి, ఆల్లో పెట్టుకుంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తాయి. Thank you, thank you so much. జై భారత్, జై భీమ్.